హాయ్ అండి, welcome back to Anusha Ram Cherukuri. నేను మీ అనూష. ఈరోజు వీడియోలో తక్కువ మసాలాలతో గుత్తి వంకాయ కూర ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది రైస్, చపాతీ, పుల్కా ఇలా దేనిలోకైనా చాలా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ చిన్నగా ఉన్న 5 ఉల్లిపాయలను తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు, అలాగే 2 స్పూన్ల ధనియాలు వేసుకుని కలుపుకోవాలి. తర్వాత 6 ఎండుమిర్చిని వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకుని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఉల్లిపాయలను మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా చింతపండు, కొద్దిగా పసుపు వేసుకుని కలుపుకోవాలి. తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొత్తిమీర కాడలతో సహా వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఇది చల్లారే లోపల వంకాయలు కట్ చేసుకుందామండి. నేను ఇక్కడ అర కేజీ లేత వంకాయలు తీసుకున్నాను. ఇప్పుడు వాటర్లో సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వంకాయల్ని 4 భాగాలుగా కట్ చేసుకుని పుచ్చులు లేకుండా చూసుకుని వాటర్లో వేసుకోవాలి. ఈ విధంగా వంకాయలన్నీ కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి సేమ్ అదే ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నీ వేసుకుని మగ్గించుకోవాలి. ఇప్పుడు అన్నీ బాగా కలుపుకుని ఇప్పుడు మూత పెట్టుకుని వంకాయలన్నీ మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మగ్గిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇవి చల్లారే లోపల మిగతా ప్రాసెస్ చూద్దామండి. ఉల్లిపాయ ముక్కలు కూడా పూర్తిగా చల్లారాయండి. ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో అర స్పూన్ హోమ్ మేడ్ గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి సేమ్ అదే ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర, పించ్ ఇంగువ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలాను వంకాయలో స్టఫ్ చేసుకుని వేసుకోవాలి. అన్నీ ఈ విధంగా స్టఫ్ చేసుకుని వేసుకోవాలి. ఈ గుత్తి వంకాయ కూర చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా కమ్మగా కూడా ఉంటుందన్నమాట. అన్నింటినీ ఈ విధంగా స్టఫ్ చేసుకుని వేసుకున్న తర్వాత మిగతా మసాలా పేస్ట్ ఉంటుంది కదా, అదంతా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్ పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయలన్నీ మగ్గించుకోవాలి. ఈ విధంగా వంకాయలన్నీ మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు ఇందులో అరకప్పు వాటర్ వేసుకుని అంతా బాగా కలుపుకుని మూత పెట్టి దగ్గర పడే వరకు మగ్గించుకోవాలి. చూసారు కదండి, ఆయిల్ కూడా చక్కగా పైకి తేలింది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటానండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కూర రెడీ అయింది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇది రైస్, చపాతీ, పుల్కా, బగారా రైస్ ఇలా దేనిలోకైనా చాలా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.